బెర్లిన్లో బతుకమ్మ సంబరాలు ఇంత బాగా జరుగుతాయని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేను. అండ్ చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాను. ఒకటే బతుకమ్మ పేరుస్తారేమో, మనకు ఛాన్స్ ఉంటుందో లేదో అనుకున్నాను, కానీ ఎన్ని బతుకమ్మలు పేరుస్తున్నారో అసలు. నాకు బతుకమ్మ పేర్చడం అంటే ఎంత ఇష్టమో మా పెద్దమ్మ అయితే నాకు పట్టి పట్టి నేర్పించింది. లాస్ట్ ఇయర్ తెలియక రాలేను, కానీ ఈసారి మాత్రం గుర్తు పెట్టుకొని మంచిగా వచ్చి ఎంజాయ్ చేశాను. ఇండియాలో ఉన్నప్పుడు పెద్ద బతుకమ్మ ఎంత బరువుగా ఉన్నా సరే నేనే మోస్తా అనుకుంటూ పట్టుకుంటుండే. ఇప్పుడైతే నాకు ఆ మూమెంట్స్ గుర్తొచ్చేసరికి ఏడుపు వచ్చేసింది. పేర్చిన బతుకమ్మలన్నీ ఒక్కటే దగ్గర పెట్టేసి అందరం కలిసి ఫోటో దిగుదామని అందరూ వచ్చేసరికి నేనైతే ఎంత షాక్ అయ్యాను. వామ్మో, ఇంతమంది తెలుగు వాళ్ళు ఉన్నారా బెర్లిన్లో అని. ఇక్కడ పంతులు వచ్చి బతుకమ్మ దగ్గర పూజ చేసేసరికి నాకు కొంచెం డిఫరెంట్గా అనిపించింది. ఎందుకంటే మా దగ్గర అయితే ఇలా పూజలు చేయడం చూడలేను. తెలుగు అసోసియేషన్ వాళ్ళు ఎవరైతే ఈ ఈవెంట్ చేశారో వాళ్ళకి ఎన్నిసార్లు thanks చెప్పినా నిజంగా తక్కువనే అనిపిస్తుంది. ఎందుకంటే ఇవి చేయకపోతే ఎంత మిస్ అవుతామో కదా మనము. బతుకమ్మలు అన్నీ ఒకటే దగ్గర పెట్టేసరికి ఎంత బాగా అనిపిస్తున్నాయో కదా. అండ్ ఇంకా బతుకమ్మ సాంగ్స్ రాగానే ఎక్కడ తెలియని జోష్ వస్తుంది. అన్ని సాంగ్స్ ఒక ఎత్తు అయితే బతుకమ్మ సాంగ్స్ ఒక లెవెల్. నాకు బతుకమ్మ సాంగ్స్ అంటే ఎంత ఇష్టం అంటే ఆ నవరాత్రులు మొత్తం బతుకమ్మ సాంగ్సే వస్తాయి నోట్లోకి. చిన్నపిల్లలు కూడా ఎంత బాగా ట్రెడిషనల్గా రెడీ అయ్యి ఆడుతూ ఉంటే ఎంత బాగా అనిపిస్తున్నారో అసలు చూడ్డానికి. సంవత్సరం మొత్తం గుర్తుండిపోయేంత బాగా ఆడుకున్న తర్వాత ఫుడ్ సెక్షన్కి వచ్చేసరికి ఎంత బాగా అనిపించిందో తెలుగు ఫుడ్ చూడంగానే. స్పెషల్లీ చింతపండు పులిహోర అయితే నా most favourite food item. Food స్పాన్సర్స్కి అయితే నిజంగా ఎన్నిసార్లు thanks చెప్పినా తక్కువనే, ఎందుకంటే ఫుడ్ చాలా అంటే చాలా బాగుంది. ఇలా నా బతుకమ్మ పండుగనైతే నేను చాలా బాగా ఎంజాయ్ చేశాను. మీకు బెర్లిన్లో ఈ బతుకమ్మ పండుగ ఎలా అనిపించిందో నాకు కమెంట్స్లో చెప్పండి. బాయ్.